Ramagundam police commissionerate Peddapalli zone Godavarikhani ప్రాంతం యందు రాష్ట్రంలో నలుమూలల నుంచి వివిధ ప్రాంతాలకు చెందిన ప్రజలు ఇక్కడికి వచ్చి నివసిస్తూ సింగరేణి ఫర్టిలైజర్లో ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ యందు పనిచేస్తూ జీవిస్తారు.
ఇక్కడ వివిధ ప్రాంతాలకు చెందిన వ్యక్తులు ఉంటారు కాబట్టి వారి యొక్క జీవనశైలి అనేది వేరువేరుగా ప్రత్యేకంగా కొనసాగుతూ ఉంటుంది. అంతేకాకుండా వేరువేరు రాష్ట్రాలు ఒడిశా, బీహార్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ తదితర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ పనులు చేస్తూ ఉంటారు. ఇలాంటి ప్రదేశంలో ఉన్న సమస్యలు స్వయంగా తెలుసుకోవడానికి Ramagundam police commissioner Ambati Kishore Jha I P S D I G బుధవారం అర్ధరాత్రి సుమారు పన్నెండు గంటల సమయంలో సిబ్బందితో సంయుక్తంగా Sanjay Gandhinagar railway track seven L P ఐదు ఇంక్లైన్ ఏరియా, సిఎస్పి ఏరియాలను ఆకస్మికంగా తనిఖీ చేసి చెక్ చేయడం జరిగింది. ఈ ప్రదేశాలలో బొగ్గును అక్రమంగా తీసుకోవడం, గంజాయిని సేవించడం, దొంగిలించడం, ఇనుప వస్తువులను సింగరేణికి సంబంధించిన వాటిని దొంగిలించడం లాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి అసాంఘిక కార్యక్రమాలను అరికట్టడం కోసం C P, D C P Peddapalli, Godavarikhani A C P ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. స్వయంగా తిరిగి ఇక్కడ ప్రాంతాల గురించి అడిగి తెలుసుకుని ఇక్కడ జరిగే చట్ట వ్యతిరేకమైన చర్యలపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని సిబ్బందికి ఆదేశించడమైంది. రామగుండం సిపితో పాటుగా Peddapalli D C P P Karunakar, Godavarikhani A C P M Ramesh, సిఐలు ఇంద్రసేనారెడ్డి, రవీందర్, లింగమూర్తి, గోదావరిఖని సబ్ డివిజన్ ఎస్ఐలు మరియు సిబ్బంది, స్పెషల్ పార్టీ తదితరులు పాల్గొన్నారు.
లోపల twenty five kilometre road point నుంచి దూరం ఉన్న జీకేవిది ఆ ఏరియాలో సడన్గా అట్లనే ఒక ఊరు పక్కన నన్ను మనము వెళ్తూ ఉంటే టెన్ టెన్ ఇక్కడ కొంచెం ముందు ఉన్న సెవెన్ వన్
అంటే ఎట్లా చేసినామంటే సార్, ఎవరు వెళ్ళరు. మన లాస్ట్ ఈవినింగ్ అందరూ అందరూ చేసిన సెవెన్ ఓ క్లాక్ అసెంబ్లీ వన్ వెహికల్ వాళ్ళేమో ఏడు సపరేట్.